నక్కపల్లి మండలం దేవవరం గ్రామంలో 5 రోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని హోంమంత్రి అనిత నిర్వహించారు. కూటమి నాయకులు, గ్రామస్తులు అనితకు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో ముఖాముఖి మాట్లాడిన అనిత సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధిని ప్రజలకు ఆమె వివరించారు. నూతనంగా నిర్మించిన అంగన్వాడీ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం హోంమంత్రి గ్రామంలో మొక్కలు నాటారు.
రాలా మీకు అందరికీ పెన్షన్లు అందుతున్నాయా, ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయా లేదా చూసి రమ్మన్నారు. మీ మనవలకి వేసారా? తల్లికి వందనం డబ్బులు వేసారా? ఎంతమంది మనవలు నీకు? వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు. ఎంతమంది పిల్లలు చెప్పు నీకు? ముగ్గురు మగవాళ్ళు. ఆడవాళ్ళు ఒకరితేనా? నలుగురు. అందరికీ పెళ్లి చేస్తావు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంటింటికి తిరిగిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి తల్లికి వందనం పడింది, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, పెన్షన్ 4,000 రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు, 15,000 రూపాయలు కూడా ఇంటికి వచ్చేస్తున్నారు. ఇవన్నీ విషయాలు వాళ్ళే మాకు తిరిగి చెప్పే పరిస్థితి ఉంది. ఇక్కడ గ్రామంలో కొన్ని సమస్యలు చెప్పారు. ఆ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి as early as possible Jal Jeevan Mission ద్వారా ఇంటింటికి కుళాయి ఇచ్చే ఏర్పాటు కూడా చేయడానికి యంత్రాంగాన్ని సన్నద్ధం చేయడం జరిగింది. ఓవరాల్ గా ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం తాలూకా విధానం కూడా చూస్తుంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయిన తర్వాత ఏ ఎలక్షన్లు లేకపోయినప్పటికీ కూడా ప్రజలందరూ ఎలా ఉన్నారు అని అడగడానికి, ప్రశ్నించడానికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవటానికి ఈ రోజు ఒక అవకాశం కుదిరింది మాకు. ఈ రోజు ప్రతి ఇంటికి పంపించిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. మేము అక్కడికి వెళ్ళి మీకు ఓటడడానికి రాలేదమ్మా, కేవలం మీరు ఎలా ఉన్నారని అడగడానికి వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళు ఉన్న సమస్యలు కానీ వాళ్ళు తీసుకున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నిటి గురించి కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. అందరికీ కూడా మంచి కార్యక్రమం పెట్టినందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాదండి, ఇందాక నేను ఒక ఇంటికి వెళ్ళాను, వాళ్ళు వైసీపీ సింపథైజర్స్. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆవిడ ఏమనిందో తెలుసా, అమ్మ మీరంటే నాకు ఇష్టం అమ్మ, పార్టీలన్నీ పక్కన పెట్టండి అని చెప్పింది. అయినా నేను ఒకటే చెప్పాను, రాజకీయాలు ఎప్పటి వరకు అంటే ఎలక్షన్ల వరకే రాజకీయాలు, మీరు మీ పార్టీ మా పార్టీ అని. ఈ రోజు తల్లికి వందనం ఇచ్చాం, అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు టిక్కు పెట్టి లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు టిక్కు పెట్టి ఇవ్వడం మానేలేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవ్వడం ఇచ్చిన పరిస్థితి కాదు, అందరికీ ఇచ్చాం. ఈ రోజు పెన్షన్స్ ఉన్నాయి, మేము పెన్షన్స్ లో కూడా ఎక్కడ కూడా పార్టీలకి ఏమి మేము చూడలేదు కదా, మేము పార్టీలు చూడలేదు, మతాలు చూడలేదు, కులాలు చూడలేదు. ఈ రోజు ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం, ప్రజలకు మంచి చేసే విధానంలో ముందుకెళ్తున్నాం.